Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. పరమాత్మ ఆ వేళ దక్షయజ్ఞధ్వంసం నాటి రుద్రునిలా ఉన్నాడు. దక్షయజ్ఞం పరమేశ్వరునకు సతీ వియోగాన్ని కలిగించింది. ఈ రాక్షస సమరయజ్ఞం రామచంద్రునకు సీతావియోగాన్ని కలిగిస్తుంది. రక్తపిపాసులైన రాక్షస మూకలు సూర్యోదయం మందు మేఘాల వలె రాముణ్ణి కప్పేయి. ధనస్సును వంచి మహాక్రోధంతో ఉన్న రామచంద్రుణ్ణి ధనుజసేనతో కూడిన ఖరుడు చూశాడు. రామునికి అభిముఖంగా రథాన్ని నడపమని సూతునకు ఆజ్ఞనిచ్చాడు. గుర్రాలు ఆ దారిలో నడిచాయి. రామునికి ఎదురైన ఖరుడు అనేక బాణాలతో రాముణ్ణి బాధించి మహానాదం చేశాడు. ఆ నాదానికి రాక్షస సైన్యం మహానందాన్ని పొందింది. వెంటనే వాళ్ళు ముద్గర శూల పట్టస ప్రాస ఖడ్గ పర్వశతాది ఆయుధాలతో విజృంభించారు. రథాలపై, గుర్రాలపై, ఏనుగులపై మహావీరులు ఆక్రమించారు. రామునిపై శరవర్షం కురుస్తోంది. మహాపర్వతంపై మేఘాలు వర్షిస్తున్నట్లుంది. రామచంద్రమూర్తి శరీరమంతా గాయాలయ్యాయి. శ్రీరాముడు మేఘావృతుడైన సంధ్యాసూర్యుల్లా ఉన్నాడు. రామచంద్రమూర్తి క్రోధమూర్తి అయినాడు. మండలీకృత కార్మికుడైనాడు. అందులో నుండి వందలు వేలు బాణాలు బయలుదేరుతున్నాయి. యమధర్మరాజు పాసంలా లీలగా బాణాలు రాక్షస ప్రాణాలను హరిస్తున్నాయి. కాంచనాభరణయుక్త రథాలు, సారథులు, అశ్వాలు, మావటిలతో, వీరులతో, ఏనుగులు, పదాతులు వేల కొలది యమసదనానికి వెడుతున్నారు. ముఖం మాత్రమే కలబాణాలు అంటే బాణానికి కరపుచ్చం ఉండదు, ములికి మాత్రమే ఉంటుంది. సర్వము ఇనుముతో కూడిన బాణాలు, ఉగ్రమైన అంకుశ లక్షణం గల బాణాలు. ఆంత్రహరుణులంటే పేగుల్ని తోడేవి అటువంటి బాణాలు. ఇటువంటి బాణాగ్నిలో రాక్షస సైన్యం దావాగ్ని మధ్యంలో శుష్కవనంలా దహింపబడుతోంది. రాక్షసులు తాళ సలా శిలాయుధులై శిలావర్షాన్ని కురిపిస్తున్నారు. ఆ యుద్ధం పరమాద్భుతంగా ఉంది, రోమహర్షణంగా ఉంది. రామచంద్రమూర్తి తేజోవంతమైన గాంధార్వాస్త్ర ప్రయోగం చేశాడు. దానిలో నుండి సహస్రాధిక బాణాలు దశ దిశలా వ్యాపించాయి. బాణాలు ఎలా వస్తున్నాయో తెలియటం లేదు. బాణం దెబ్బతింటున్న వారికి ఎవరికి ఆ బాణాలు తీయటం కానీ, సంధించటానికి కానీ, విడిచిపెట్టడానికి కానీ ఏమీ తెలియటం లేదు. బాణాలు ఆకాశాన్ని అంధకారం చేశాయి. రామధనస్సు బాణాల్ని వమనం చేసుకుంటున్నది.
కేవలం కొట్టబడిన వాళ్ళు, పిడుగుపడినట్లు భయపడి భూమిపై పడిపోయిన వాళ్ళు, కంఠగత ప్రాణులై తన్నుకుంటున్న వాళ్ళు, రెండుగా నరకబడిన వాళ్ళు, అవయవాలు ఖండింపబడిన వాళ్ళు, నాభి నుండి కంఠం వరకు చీల్చబడిన వాళ్ళు, తలపాగాలతో కూడిన బాహువులు, అశ్వాలు, గజాలు, రథాలు, వాటి చిన్నాభిన్న అలంకారాలు, ఇలా రామబాణాలతో సమరభూమి మహాభయంకరమైంది. ఈ పరిస్థితిని దూషణుడు చూశాడు. 5000 మంది మహారాక్షసులకు అనుజ్ఞనిచ్చాడు. వాళ్ళు రామునిపై విజృంభించారు. ప్రాణహారణములైన శిలల్ని వృక్షాల్ని వర్షించారు. సర్వరాక్షస వధువు రూపమైన క్రోధాన్ని రామచంద్రమూర్తి సేవించేరుట. తెచ్చుకుంటే కాని కోపం రాని సర్వభూత హిరతుడు కదా. అందుకని రామదూషణ యుద్ధం మొదలైంది. పర్వతాశిఖరం లాంటి పరిగణను తీశాడు. వజ్ర సదృశమది, శత్రుపురదహకమైనది విసరబోతున్నాడు. వెంటనే రామచంద్రమూర్తి రెండు చేతులను నరికేశాడు. దూషణ శరీరం ఆ పరిగటుతోటే రణమర్ధంలో పడిపోయింది. కొరలు పీకిన మహాగజంలా ఉన్నాడు. దూషణ మరణాన్ని చూసి సురలు ఋషులు అందరూ ఆనందించారు. ఇంతలో మహాకపాలుడు, స్థూలాక్షుడు, ప్రమాది అనే మహాసేనానులు యుద్ధ సన్నిధులై వచ్చారు. ఒకడు శూలాన్ని, ఒకడు పట్టసాన్ని, ఒకడు పరస్వధానాన్ని పట్టుకొని ఎదురు వచ్చారు. కపాలుడి శిరస్సు ఖండింపబడింది. దూషణుడు మరణాన్ని చూసి 5000 మంది ఒక్కుమ్మడిగా మీద పడ్డారు. సేనాధ్యక్షుల్ని ఆజ్ఞాపించి ఖరుడు యుద్ధ సన్నిధుడయ్యాడు. స్నాగామి పృథ్వీగ్రీవుడు, యజ్ఞశత్రువు, విహంగముడు, దుర్జయుడు, కరవీరాక్షుడు, పరుషుడు, కాలాకార్ముకుడు, మేఘమాలి, మహామాలి, సర్పాస్యుడు, రుదారాసనుడు, ఈ 12 సేనాధ్యక్షులు శ్రీరాముడిని చుట్టుముట్టారు. రామచంద్రమూర్తి కర్ణి అంటే కర్ణాకారశరం. ఒక శరంతోటి వందల వేలు రాక్షసులు రణంలో పడిపోతున్నారు. క్షణకాలంలోనే మాంసశోణిత కర్దమమైంది. భయంకరమైన 14,000 రాక్షస సైన్యము మానుష రూపధారి అయిన రాముని చేతనే చంపబడింది. ఖర త్రిశిరసులు అటువైపు, శ్రీరామచంద్రుడు ఇటువైపు మిగిలి ఉన్నారు. ఖరుడు శ్రీరామాభిముఖుడై బయలుదేరుతున్నాడు. ఇంతలో త్రిశిరుడు అడ్డు వచ్చాడు.
రాముణ్ణి సంహరించడానికి నన్ను పంపు, నీవు వెనక్కి వెళ్ళు. అతని యుద్ధంలో నేను కానీ నా యుద్ధంలో అతడు కానీ మృత్యుతత్వాన్ని పొందుతాం. నీవు రణోత్సాహం నుండి ముహూర్తకాలం ప్రసన్నకుడువుగా అంటే జయాపజయ నిర్ధారకుడిగా ఉండు అని ఖరుని అనుజ్ఞను పొందిన త్రిశిరుడు మూడు శృంగాల పర్వతంలా రామునిపైకి వచ్చాడు. శరవర్షాన్ని కురిపించాడు. శ్రీరాముణ్ణి తడిపాడు. మేఘగర్జినట్లు మహానాదం చేశాడు. అలా మీదకు వస్తున్న త్రిశిరుడిని రాముడు చూస్తున్నాడు. ఇద్దరి మధ్య సింహకుంజరములు మధ్యాల యుద్ధం ప్రారంభమైంది. త్రిశిరుడు మూడు బాణాలతో శ్రీరాముని నుదుటిని కొట్టాడు. కోపం వచ్చింది. అది కుపితత్వం, దాన్ని ప్రకటిస్తున్నాడు. అది అమర్షత్వం. ఆ కోపంలో రాముడు త్రిశిరునితో అంటున్నాడు, ఓహో మహాపరాక్రమవంతుడవు రాక్షస, ఇది నీ బలం, ఇదా నీ బలం. నా లలాటం మీద నీ బాణాలు పుష్పాలు తాకినట్లయినాయి. అయితే నా శరాలను కూడా స్వీకరించు మరి అంటూ త్రిశిరుని వక్షస్థలంలో 14 బాణాలను ఒకేసారి నాటాడు. 4 బాణాలతో గుర్రాల్ని పడగొట్టాడు. 8 బాణాలతో సూతుడిని సంహరించాడు. ఒక బాణంతో ధ్వజాన్ని నరికాడు. పడగొట్టబడిన రథం మీద నుండి ఎగురుతున్న ఆ రాక్షసుడు హృదయవేదనం చేశాడు. వాడు జడుడై నేల మీద పడ్డాడు. రక్త ప్రవాహంలో తన శిరస్సుతో వాడు నేల కూలాడు. హతశేషులైన రాక్షసులు పులికి భయపడిన లేళ్లులాగా పరుగులెత్తుతూ ఉంటే రామచంద్రమూర్తి వాళ్ళను వదలలేదు. త్రిశిరసునితో సహా దూషణాదులందరి మరణం ఖరునికి చాలా క్రోధాన్ని కలిగించింది. హతాబలాన్ని చూశాడు. ధనస్సు ఎక్కుపెట్టాడు. విషసర్పాల వంటి బాణాలను విడుస్తున్నాడు. ఆకాశం బాణవృష్టిని కురిపిస్తున్నది. బాణావృతాకాశం సూర్యప్రభ లేకుండగా చేసింది. రూపాకాంక్ష ఇద్దరియందు కనబడుతోంది. ధనుష్పాణి అయి రథస్థుడై కరుడు పాశుహస్తుడైన యమునిలా ఉన్నాడు. శరసంధానం చేస్తూ ఉండగానే ధనుస్సును ముష్టి భాగంలో అనగా గుప్పెడితో పట్టే చోట కొట్టి కరుడు విరగగొట్టాడు. కుడి ఎడమగా ప్రయోగించిన బాణాలతో శ్రీరామ కవచాన్ని పగలగొట్టాడు. రాముణ్ణి హింసించి మహానాదం చేశాడు. అగస్త్య మహర్షి ఇచ్చిన వైష్ణవ ధనస్సును శ్రీరాముడు గ్రహించాడు. క్రోధమూర్తి అయ్యాడు. ధనస్సును తీసుకుంటూనే ఖరరథధ్వజాన్ని విరగ్గొట్టాడు. కోపగించిన ఖరుడు 4 బాణాలతో శ్రీరామం మర్మస్థానాలను వేధించాడు. శ్రీరాముడు శ్రీరాముడు ఖర రథాహాయాలను సంహరించాడు. మూడు బాణాలతో త్రివేణువును పడగొట్టాడు. త్రివేణు అంటే రథముఖమందుండే యుగాధార దండం అంటే గుర్రాలను అంటే అడ్డుకర్ర. 12 బాణాలతో ధనస్సును విరగ్గొట్టాడు. అప్పుడు ధనస్సు విరిగింది, రథం విరిగింది, గుర్రాలు పోయాయి, సారథి మరణించాడు. ఖరుడు గదాపాణి అయి భూమి మీదకు దిగాడు. ఆకాశంలో విమానాగ్రగతులైన దేవతలు, మహర్షులు శ్రీరామ కార్యానికి సంతోషించి అంజలించారు. గదాపాణి అయిన ఖరుణ్ణి చూసి రామచంద్రమూర్తి మృదుపూర్వం మహాతేజ పరుషాం వాక్యమబ్రవీత్. మృదువుగా అంటే న్యాయబద్ధంగా, పరుషంగా అంటే మనసును తాకేటట్లుగా మాట్లాడుతున్నాడు. సర్వప్రాణి పాపకర్ముడు, ఉద్వేజకుడు, క్రూరుడు అయిన వాడు మూడు లోకాలకు ప్రభువైనా జీవించడు. రాక్షస లోకవిరుద్ధ కర్మలను ఆచరిస్తూ సర్వజన ఘాతకుడైన వాడిని దుష్ట సర్పాన్ని చంపినట్లు చంపుతారు. లోభం వలన కామం వలన పాపాలు చేసినవాడు పశ్చాత్తాప్తుడు కాకపోతే కరకాలాలను అంటే మంచుగడ్డలను తినే బ్రాహ్మణుల్లా అంటే రక్తపుచ్చిక అనే సర్పంలా మరణిస్తాడు. కనుక దండకారణ్యవాసులైన ధార్మిక తాపసులను చంపిన ఫలం ఉందే, దాన్ని నీవు తప్పనిసరిగా అనుభవించాలి. పాపకర్మ రూపమైన ఫలమున్నదే, అదే మహాదుఃఖ రూపంగా ఉంటుంది. సమయం వచ్చినప్పుడు ఆ జీవి ఆ ఫలాన్ని తనకు తెలియకుండగానే, తన కర్తృత్వం లేకుండగానే అనుభవించవలసి వస్తుంది. అది ఋతుకాలంలో చెట్టు పూసినంత సులువుగా ఉంటుంది. ఇప్పుడు నా ధనుస్సు నుండి వెలువడే కాంచనభూషిత బాణాలున్నాయే, అవి పుట్టలో నుండి వచ్చే పాముల్లా నీ ప్రాణాలను తీస్తాయి. దండకారణ్యవాసులైన తపస్సులను తినిన నీ సైన్యం ఇప్పుడు సంపూర్ణంగా నశించింది కదా. నీ సైన్యాన్ని చంపడంలో నా కర్తృత్వం ఏమీ లేదు. వాళ్ళు చేసిన పాపాలకు సద్యఫలాన్ని అనుభవించారు. సామాన్యులను చంపి ఎందుకు ఆత్మ ప్రశంస చేసుకుంటావు? మృత్యుకాలం సంప్రాప్తించిన వాడికి ఈ అప్రస్తుతమైన స్తవం అనవసరం. గదాపాణి అయిన నేను మూడు లోకాలకు అంతకుణ్ణి. నేను నీతో ఎక్కువ మాట్లాడను. ఈలోగా సూర్యుడు అస్తమిస్తే యుద్ధానికి విఘ్నం కలుగుతుంది. 14,000 మంది రాక్షసులను సంహరించిన నిన్ను సంహరించి వాళ్ళు కన్నీళ్లు తుడుస్తాను అని మహాక్రోధంతో గదను విసిరాడు. అది మహా అది మృత్యుపాశంలా జ్వలిస్తూ అంతరిక్షంలో వస్తూ ఉంటే శ్రీరాముడు మధ్యలోనే దాన్ని ఛేదించాడు. మంత్ర ఔషధ బలం చేత నేలపడిన ఆడసర్పంలా అది నేల మీద పడిపోయింది. రామచంద్రుడు ఖరుని చూసి చిరునవ్వు నవ్వుతూ, నీ బలమంతా చూశాను. నీ హీనశక్తిమంతుడవైన నీవు అనవసరంగా ఎందుకు గర్జిస్తావు? నీ మాట ప్రకారంగా చచ్చిన రాక్షసులకు నీవు అశ్రు ప్రమరార్జనం చేస్తావా? నీచము, క్షుద్రశీలము, అసత్యవృత్తి కల రాక్షస ప్రాణాలను గరుత్మంతుడు అమృతాన్ని హరించినట్లు హరిస్తాను. బాణాలను కూడా గరుత్మంతములు అంటే రెక్కలు కలవి. అట్టి బాణరూప గరుడు ఖరదేహాంతర్గత యజ్ఞవల్కసుత ప్రాణరూప తేజస్సును హరిస్తాడు. అది ఇకపై అమృతమవుతుంది. అందుకని అలా అన్నాడు. ఇక నీవు భూమిని గాఢాలింగనం చేసుకుని దుర్లభ ప్రమాదాలింగనం అనుభవాన్ని పొంది నిద్రిస్తావు అని రామచంద్రమూర్తి మందలిస్తూ ఉంటే ఖరునికి తీవ్ర కోపం వచ్చింది. కరతరమైన స్వరంతో ధ్వనిని చేశాడు. నువ్వు గర్వితుడవు, అందుకే భయస్థానంలో కూడా నిర్భయంగా మాట్లాడుతున్నావు. ఇప్పుడు కూడా అవాచ్యాన్నే అంటే పలుకకూడని విధంగానే పలుకుతున్నావు. నీవు మృత్యువసుడవు, అది తెలుసుకొనలేకపోతున్నావు. కాలపాసం చేత లాగబడుతున్న మనుషులున్నారే, వాళ్ళు కార్యకార్యములు ఎరుగరు. వారి మనస్సుతో కలిసి ఆ ఆరు ఇంద్రియాలు జడములైపోతాయి అంటూనే దూరంగా ఉన్న మహాసాల వృక్షాన్ని చూసి దాన్ని పెకలించుకుని వచ్చి, ఇక నీవు మరణించేవు అంటూ రాముని పైకి విసిరాడు. రామచంద్రమూర్తి తన బాణ సమూహంతో దాన్ని ముక్కలుగా నరికి కరసంహార రూప క్రోధాన్ని పొందాడు. అంతే, బాణ సహస్రంతో కర శరీరాన్ని ఛేదించాడు. తూట్లు పడగొట్టాడు. ఆ బాణాలు అంతరాల నుండి నురుగులు కట్టి రక్తం స్రవిస్తూ ఉంటే పర్వతం నుండి మేఘాలు వర్షించిన కొండకాలు వల్ల ఉన్నాయి. దాని వలన ఖరుడు విహలుడయ్యాడు. అయినా మత్తుడు. ఆ రుధిర గంధంతో మీద మీదకు వస్తున్నాడు. అస్త్రం పుచ్చుకుని రక్తం కారుతూ మీద మీదకు వస్తుంటే ఆ అసహించుకొని శరణాదం అవకాశం కోసం రామచంద్రమూర్తి ఒక్క అడుగు వెనక్కి వేశాడట. అగ్ని సదృశం బ్రహ్మాస్త్రతుల్యము అయిన శరీరాన్ని రామచంద్రుడు కరవదకు సంధానం చేశాడు. శ్రీరామధనస్సు నుండి బాణం బయలుదేరింది. ఖరుని వక్షస్థలాన్ని బ్రద్దలు చేసింది, దహింపచేసింది. ఆ ఆ శ్వేతారణ్యంలో రుద్రుని చేత అంతకునిలా ఇంద్రవజ్రంతో బలునిలా కరుడు నేలకూలేడు. సర్వజగత్తు ఆనందించింది. రాక్షసులు పరమఋషులు రామచంద్రుణ్ణి సమీపించి, ఈ పని కోసమే శరభంగాశ్రమానికి మహేంద్రుడు వచ్చాడు. మహర్షుల క్రూర రాక్షస వధ కోసమే ఉపాయంగా నిన్ను ఈ ప్రదేశానికి పంపించారు. ఇకపై దండకారణ్యమందు మహర్షులు సుఖంగా యథాధర్మంగా సంచరిస్తారు అంటూ ఉండగా ఆకాశంలో చరణాది దేవతలు పుష్పవర్షాన్ని కురిపించారు. దుందుబీ ధ్వనులు రేగాయి. ముహూర్తన్నర కాలంలో ఖరదూషణాదులతో సహా 14,000 మంది రాక్షసులను సంహరించాడు. ఎంత మహత్కార్యం అయింది! ఆ వీర్యము ఆ దాక్ష్యము ఎంతటివి అని చరణాది దేవతలు స్తుతిస్తున్నారు. ఇంతలో లక్ష్మణస్వామి ఆయన్ని పూజించాడు. శత్రుహంత మహర్షి సుఖావహునుడు అయిన భర్తను చూసి మనసులో ఆనందించి సీతాదేవి కౌగిలించుకుంది. ఆ రూపం మహర్షులకు సుఖాన్ని కలిగించిన భార్యకు దుఃఖాన్నే కలిగిస్తుంది. ఆ భర్త శరీర గాయాలు ఆమెకు దుఃఖాన్నే కలిగిస్తాయి. కానీ 14,000 మంది రాక్షసుల మధ్య ఖరదూషణాది వీరులను సంహరించి సుఖంగా బయటపడినందుకే ఆ తల్లి సంతోషించింది. అంతేకాదు, మహర్షిణాం సుఖావహం దుఃఖం, కలవారికి దుఃఖాన్ని వృత్తే సుఖం. ఆ లక్షణం మహర్షుల యందున్నది. ఆ తల్లికి సుఖము లేదు, దుఃఖము లేదు. అందుకని ఆ రూపం మహర్షులకు సుఖావహము. పైకి ఏ వ్యధను పొందని రామరూపము ఆ తల్లికి ఆనందదాయకము. అందువల్లనే ఆ తల్లి పునః పరిష్యద్య శశిప్రభానన బభూవ హృష్ట జనకాత్మజ తథా మాటి మాటికి కౌగిలించుకుని ఆనందాన్ని పొందింది. ఈ విధంగా సీతాదేవికి రామ సంయోగ సుఖం కలిగింది. జనస్థానం నుండి అకంపనుడు అనే గూఢచారి లంకకు బయలుదేరాడు. రావణ దర్శనం చేశాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.